ఈరోజే సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి చైత్ర శనివారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో పావనమిత్రుడు అనే పండితుడు సాయంకాలంలో వాతాపి గణపతి ఆలయ మండపంలో పిల్లలకు పెద్దలకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన కథలను చెబుతూ ఉండేవాడు. మండపం గోడలపై విఘ్నేశ్వరుడి కథలు చిత్రాలుగా చిత్రితమై ఉన్నాయి. ఆ రోజు ఆ చిత్రంలో ఏనుగు గుహలో ఉన్న చిత్రాన్ని ఒక పిల్లవాడు గురువుకు చూపించి ఆ కథ చెప్పమన్నాడు. అప్పుడు పావనమిత్రుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో ఒక నగరంలో కలహకంఠి అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె అసలు పేరు కలకంటి, కానీ ఆమె ఎప్పుడూ అందరితో కలహాలు పెట్టుకోవడం వల్ల ఆమెను అందరూ కలహకంఠి అని పిలిచేవారు. కోడలు పుట్టింటి నుంచి ఎక్కువగా నగలు పట్టుకురాలేదని సాధింపుతో కోడల్ని రాచి రంపాలు పెట్టి పెట్టి చివరకు నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టింది. కలహకంఠి కోడలి పేరు సౌదామిని. అత్తగారైన కలహకంఠి ఇంట్లోంచి వెళ్ళగొట్టడంతో పుట్టింటికి వెళ్ళలేక దారి తప్పి అరణ్యంలో పడి ఆకలితో పొట్ట మండిపోతూ ఉంటే ఒక వెలగ చెట్టు దగ్గర పడిపోయింది సౌదామిని. తాను పుట్టింటికి వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే తన పెళ్లికి చేయించిన నగలకే తండ్రి అప్పుల పాలయ్యాడు. ఇంకా నగలు పెట్టలేడు. అందువల్ల ఆ కీకారణ్యంలో చావడమే మేలు అనుకుంటూ ఉండగా చెట్టు నుంచి ఒక వెలగపండు రాలి దొర్లుకుంటూ ఆమె చేతి దగ్గర ఆగిపోయింది. ఆ వెలగపండు పట్టుకుని సౌదామిని లేచి కూర్చుంటూ ఉండగా భూమి దద్దరిల్లేలా ఒక పెద్ద ఏనుగు పరుగు పరుగున రావడం కనిపించింది సౌదామినికి. సౌదామినికి చిన్నతనం నుంచి విఘ్నేశ్వరుడిపై గొప్ప భక్తి విశ్వాసాలు కలిగి ఉంది. దాంతో ఆమె విఘ్నేశ్వరుని తలుచుకుని ఏనుగు పాదాల కింద పడి చావాలని ఏనుగుకి ఎదురు వెళ్ళింది. కాని ఏనుగు సౌదామిని చూసి ఆగిపోయింది. సౌదామిని చేతిలో ఉన్న వెలగపండును తొండంతో తీసుకుని తన నోట్లో వేసుకుని సౌదామిని దీవిస్తూ ఉన్నట్లుగా తొండంతో సౌదామిని చెయ్యి పట్టుకుని తిన్నగా ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ గుహకు అడ్డంగా ఉన్న ఒక పెద్ద రాయిని తొండంతో సునాయాసంగా పక్కకు లాగేసి ఆ గజరాజు లోపలికి వెళ్ళి కొంత సమయం అయ్యాక రత్నాల నగలను కట్టలు కట్టలుగా తొండంతో తీసుకొచ్చి సౌదామిని ముందు పడేసింది.
అంతేకాదు, ఆ ఏనుగు చంద్రహారాన్ని, కంఠాభరణాలను ఆమె మెడనిండా వేసి తండ్రి బిడ్డను బుజ్జగించి చెప్పినట్లుగా మిగతా నగలను ధరించి తక్కినవి మూటకట్టుకుని తీసుకుని వెళ్ళమని సైగ చేసింది. దీంతో సౌదామిని ఏనుగు చెప్పినట్లే చేసింది. దీంతో ఏనుగు సౌదామిని కళ్యాణనగరం దగ్గరలో విడిచిపెట్టి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయింది. ఇక సౌదామిని అత్తగారింటికి చేరుకుంది. అత్తగారు సౌదామిని గడపలో చూడగానే బంగారు విగ్రహంలా నగలతో తలుక్కు తలుక్కుమంటున్న దేదీప్యమానంగా మెరుస్తున్న కోడల్ని చూసి కలహకంటి నిర్ఘాంతపోయి తన్ని తాను సంభాళించుకుని కోడలిని ఇంటిలోకి తీసుకుని పోయింది. కోడలితో ప్రేమ నటించి మెల్లమెల్లగా ఆ నగలన్నీ కూడా ఎలా వచ్చాయో తెలుసుకుంది కలహకంటి. సౌదామిని కూడా అడవిలో జరిగిందంతా అత్తగారికి చెప్పింది. అంతా విన్న కలహకంటి ఏనుగుకి వెలగపండ్లు అంత ఇష్టమన్నమాట అని తలచి వెంటనే సంతకు వెళ్లి సంచినిండా వెలగపండ్లు కొనుక్కు వచ్చింది. కలహకంటి బంగారం నింపుకుని రావడానికి ఒక గడ్డి గోతాన్ని భుజాన వేసుకుని వెలగపళ్లను సంచితో పెట్టుకుని బయలుదేరింది అడవిలోకి. అరణ్యంలో ప్రవేశించి కోడలు చెప్పిన గుర్తుల ప్రకారం ఎంత వెతికినా ఆమెకు వెలగ చెట్టు కనబడలేదు. దీంతో విసిగిపోయి ఒక చింత చెట్టు కింద చతికిలబడింది కలహకంటి. వెలగపండు తినాలని తీసింది. తినాలని తీసినా ఎలాగో నిగ్రహించుకుని వెలగపండును చేత్తో ఎత్తి పట్టుకుని గొంతు సవరించి ఇలా పలికింది. ఏనుగా రావే, వెలగపండు తినవే, నగలన్నీ తేవే, నా కోరిక తీర్చవే, ఏనుగా రావే, వేగంగా రావే అంటూ భజనపాట మొదలుపెట్టింది. ఎంతసేపు పాట పాడినా ఏనుగు రాలేదు. కాని అడవి దద్దరిల్లేలాగా గాండ్రుమని అరుపు వినిపించింది. అది ఏనుగు గింకారం కాబోలు అనుకుని కలహకంటి సంతోషపడుతూ మెడచాచి చూడగా పెద్ద పులి దూకుతూ రావడం కనిపించింది. దీంతో కలహకంటి భుజం మీది గోతాన్ని వదలకుండా తిరిగి చూడకుండా పరిగెత్తి పరిగెత్తి రొక్కుతూ ఆయాసపడుతూ ఒక ప్రదేశంలో పడిపోయింది. ఆ పడ్డం కూడా సరిగ్గా గుహ దగ్గరే పడింది. అదే నగలు ఉన్న వినాయక గుహ. ఆ గుహను చూసిన వెంటనే కలహకంటి తన అదృష్టానికి పొంగిపోతూ గుహలోపలికి వెళ్ళింది. గుహలో కుప్పలు తిప్పలుగా ఉన్న నగలు చూసి పిచ్చెక్కిన దానిలాగా తల మునిగేలాగా నగలన్నీ వేసుకుని గోతం నిండా నగలు కుక్కి మూతి కట్టి ఎత్తలేక ఎత్తి మొయ్యలేక మోస్తూ నడవలేక గుహ యొక్క ముఖద్వారం దగ్గరికి వచ్చేసరికి గుహ మూతబడిపోయింది. ఎదురుగా చీకటిలో ఎర్రగా మెరుస్తున్న కళ్ళతో, తెల్లగా మెరుస్తున్న కోర పళ్లతో పగలబడి నవ్వుతున్న పెద్ద బ్రహ్మ రాక్షసి చీకటిలో చీకటిలా కనిపించింది కలహకంఠికి. అప్పుడు ఆ రాక్షసి ఇలా పలికింది, ఓ కలహకంఠి, నీవు కోడల్ని కాల్చుకుని తినే అత్తవే అయితే నేను అత్తను చిత్రహింసతో తినేసిన కోడల్ని. నా చరిత్ర చెబుతాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. వెనకటికి నేను చురకత్తిలాంటి అందగత్తెను. అమ్మా నాన్న నాకు పెట్టిన పేరు కలహంస. కాపురానికి వెళ్ళాక నా నోటి ప్రతాపానికి నేను సంపాదించుకుని ఆర్జించుకున్న పేరు కలహ దుందుబి. నీవు ఎంత చెడ్డ అత్తవో నా అత్త అంత ఉత్తమురాలు, పరమ సాధ్వురాలు. నేను కాపురానికి వెళ్ళి ఏడాది తిరక్కుండానే నా మొగుడు ఇల్లు విడిచి దేశాల పాలయ్యాడు. అంటే నేనెంత ఉత్తమ ఇల్లాలనో ఊహించుకో ఒకసారి. నాకు నగలంటే పిచ్చి, ఇంత అంతా కాదు. బంగారు పంటలు పండే భూములు గడ్డలు అమ్మించి నగలు చేయించుకున్నాను. మా అత్త ముక్కుపులతో సహా అన్నీ నాకే ఇచ్చేసింది. అటువంటి అమాయకురాలైన అత్తను ఒక్క పూటైనా సరిగ్గా చూడలేదు, తిండైనా పెట్టలేదు. దీంతో నా అత్త చిక్కి శల్యమైపోయింది. ఆ వృద్ధురాలి చేత ఇంటి పనులు చేయించుకునేదాన్ని. చివరికి నా అత్తామామ విసిగిపోయి వాతాపి క్షేత్రంలోని విఘ్నేశ్వరుని దర్శించి అక్కడే కన్ను ముద్దామని బయలుదేరారు. నా అత్త చేతిలో ఉన్న చిన్న మూట చూసి నేను అదేమిటి అని అడగ్గా దాన్ని లాక్కోవడంలో ఆవిడ తూలి పడిపోయి ఆయాసంతో రొప్పుతూ కన్ను మూసింది. అంతవరకు ఎంతో సహనంతో నా అత్యాచారాలన్నీ చూస్తూ పల్లెత్తు మాట అన్ని నా మామగారు ఆపలేని దుఃఖంతో పైకి పొంగిన కోపంతో ఇలా పలికారు, పాపిష్టిదానా, నువ్వు నా కోడలు అయిపోయావు, లేకుంటే శపించేవాడిని. ఎప్పటికైనా మా ఒక్కగాన ఒక్క కొడుకు తిరిగి వస్తాడని, నువ్వు అతన్ని సుఖపెట్టగలవని ఆశతో అన్నీ సహించాము. కడసారి కోరుతున్నాను, వాడు వస్తే సరిగ్గా చూడు అని చెప్తూ అలాగే ప్రాణాలు విడిచి భార్యతో సగమనం చేశాడు. అదే సమయంలో ఒక సన్యాసి అక్కడికి వచ్చాడు. మా అత్తామామల మృతదేహాల దగ్గర ఉన్న మూటను తీసి విప్పాడు. అందులో రెండు చిరిగిన బట్టలు తప్ప మరేవీ లేవు. అప్పుడు ఆ సన్యాసి నన్ను వజ్రాల్లాంటి కళ్ళతో కాల్చేసినట్లుగా చూస్తూ నువ్వు బ్రహ్మ రాక్షసిగా పుడతావు అని శపించాడు. అంతే, ఆ తర్వాతే ఆ వృద్ధ దంపతుల ఉత్తరక్రియలు జరిపి వెళ్ళిపోయాడు.
ఆ సన్యాసి ఎవరో కాదు, నా రూప విలాసాలకు పరవశించి నన్ను ఏరుకోరి చేసుకున్న నా భర్తే అని బ్రహ్మరాక్షసి తన వృత్తాంతాన్ని కలహకంఠికి తెలియజేసింది. ఇంకా ఇలా పలికింది. నా నగల పిచ్చి, ధన వ్యామోహం నన్ను ఎంతవరకు ఈడ్చుకు వచ్చాయి అంటే నేను కొంతమంది గజదొంగలను చేరదీశాను. దొంగల రాణి అనిపించుకున్నాను. ఈ గుహలోనే దొంగలు గొప్ప గొప్ప నగలను పోగు చేస్తూ పోతూ ఉండేవారు. ఒకసారి ఆ నగలన్నీ నా సొంతం చేసుకోవాలని దొంగలకు విషభోజనం పెట్టాను. వాళ్ళు చచ్చే ముందు చావు తెగింపుతో కసిగా నన్ను ఇందులో ఉంచి గుహను పెద్ద బండతో కప్పేశారు. కలహకంఠి ఇదే గుహలో ఆ నగల్ని ధనరాశుల్ని చూసుకుంటూ అలాగే మాడి మాడి కన్ను మూసి ఇలాగా భూతంలా పడి ఉన్నాను. నీకు బుద్ధి వచ్చేలాగా చేస్తే నా పిశాచ జన్మ శాపం తీరిపోతుందని గుహలోకి వచ్చిన ఏనుగు వల్ల తెలిసింది. ఏనుగు నీ కోడలికి ఇచ్చినవన్నీ కూడా అసలు నగలే. ఇప్పుడు నువ్వు పెట్టుకున్నవన్నీ కూడా అత్యాశ కొద్దీ పోగు చేసి గోత నిండా కట్టుకున్నవి ఏమిటో ఒకసారి చూసుకో అంది బ్రహ్మ రాక్షసి. అప్పుడు కలహకంఠి భుజాన్ని ఎత్తుకున్న గోతాన్ని విప్పదీసి చూస్తే దాంట్లో నుంచి పాములు, కొండ చిలువలు, తేళ్లు, జర్రులు ఊడిపడుతూ జరాజరా గుహ నలుమూలకు పాకాయి. ఒంటి మీద పాములు పాకుతూ ఉంటే బెంబేలు పడిపోతున్న కలహకంఠిని చూసి గుహ మారు మోగిపోతూ ఉండగా బ్రహ్మ రాక్షసి పకపకా నవ్వుతూ, నువ్వు కోడల్ని కాల్చుకు తినే కలహకంఠివి, నేను అత్తామామలా ఉసిరిపోసుకున్న కలహ దుందుబుని. ఉత్తమురాలైన నీ కోడల్ని మంచిగా చూసుకుంటే సరే, లేదా నీవు బ్రహ్మరాక్షసిగా పుట్టడం ఖాయమని చెప్పింది ఆ రాక్షసి. విన్నావా కలహకంఠి అని చెప్పింది. అప్పుడు కలహకంఠి లెక్కలు వేసుకుని రాక్షసుడికి దండం పెట్టి, బుద్ధి వచ్చింది, కోడల్ని పువ్వులాగా చూసుకుంటాను, గుహ నుంచి నన్ను బయటకు పంపించు అని పలికింది. దయచేసి నన్ను అరణ్యం దాటించు అని మొరపెట్టుకున్నది. ఇక బ్రహ్మ రాక్షసి కలహకంఠిని అడవి దాటించి నీ ఇంటికి చేరుకున్నాక మాట తప్పితే బ్రహ్మ రాక్షసివై పుడతావు అని హెచ్చరించింది. ఇక కలహకంఠి బతుకు జీవుడా అని ఇంటికి చేరుకుని కోడలితో మన్నించమని వేడుకుంది. ఇక కొడుకు కోడలు చిలకా గోరింకలాగా ఉంటే చూసి సంతోషించింది. తన అత్త పరివర్తనకు కారణం విఘ్నేశ్వరుడి కటాక్షమని సౌదామిని ఎంతో సంతోషించింది. కలహకంఠి తిరిగి కలకంటగా మారింది. ఆమె ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది అని పావనమిత్రుడు అలా కథను ముగించి, పిల్లలు, ఏనుగులాగా వచ్చింది ఎవరో మీరు చెప్పగలరా అని అడిగాడు.
దానికి పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఆనంద ఉత్సాహాలతో గొంతెత్తి విఘ్నేశ్వరుడు మన విఘ్నేశ్వరుడే అని ప్రసాదం తీసుకుని ఇంటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వినాయకుడికి సంబంధించిన మరొక విశేషమైన కథను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి చిన్న బుచ్చాలి అనుకుంటే ఏం ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సంపదకు అధిపతి అయిన కుబేరుడికి ఒకసారి తన వైభోగాన్నంతా దేవతలకు ప్రదర్శించాలి అన్న కోరిక కలిగింది. అందుకోసం అంగరంగ వైభోగంగా ఒక విందును ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలను పిలవడం మొదలుపెట్టాడు. ఆ విధంగా శివుణ్ణి కూడా తన విందుకు ఆహ్వానించేందుకు కైలాసాన్ని చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్న శివపార్వతులను దర్శించుకుని వారిని తన విందుకు రమ్మని ఆహ్వానించాడు. కుబేరుడి వాలకం, అతని మాట తీరు గమనించిన శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్న దర్పం అర్థమైనది. అప్పుడు వారు ఇలా పలికారు: కుబేరా, నీ విందుకు మాకు రావాలనే ఉంది, కానీ బహుశా వీలుపడకపోవచ్చు. అందుకని మాకు బదులుగా మా కుమారుడైన వినాయకుణ్ణి పంపుతాము అన్నాడు పరమేశ్వరుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందినా గణేశుడు కూడా శివుడి ప్రతినిధే కాబట్టి ఆయన ముందు తన అలకాపురి వైభవాన్నంతా ప్రదర్శించాలి అనుకున్నాడు. తీరా విందు రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరుగా దేవతలంతా కుబేరుడి రాజధాని అలకాపురికి చేరుకుంటున్నారు. వారికి తన రాజ్యంలోని సంపదనంతా చూపించి మురిసిపోతున్నాడు కుబేరుడు. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలో ప్రవేశించాడు. గణేశుణ్ణి చూసిన కుబేరుడు ఆయన్ని సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇంతలో విందు మొదలైనది. విందు కోసం తయారు చేసిన వందలాది భక్ష్యలను చూడ్డంతోటే ఆహ్వానితుల కడుపు నిండిపోతుంది. కాని వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికలో పూర్తి చేసి పారేశాడు. ఆపై తనకి ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేంతలో ఆరగించడం మొదలుపెట్టాడు. వినాయకుడికి మరింత ఆహారాన్ని అందించేందుకు సేవకులంతా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. వందలాది మంది కోసం వండిన ఆహారమంతా వినాయకుడి ఆకలిని తీర్చలేకపోయింది. రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్న ఆహారాన్ని తీసుకువచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోయింది. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుడి ఆకలిని తీర్చలేక నిస్సహాయంగా నిల్చుండిపోయాడు.
ఆకలి తీరని వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని గుడ్డుకు మనిపించేయడం మొదలుపెట్టాడు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుడి ఆకలికి ఆజ్యమైపోతుందని అర్థమైపోయింది కుబేరుడికి. వెంటనే పరిగెత్తుకుంటూ కైలాసానికి చేరుకున్నాడు. జరిగిందంతా శివుడికి వివరించి శరణు వేడుకున్నాడు కుబేరుడు. నాకు బుద్ధి వచ్చింది. ముల్లోకాలకు అధిపతివైన నీ ముందే నా దర్పాన్ని ప్రదర్శించాలి అనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది. దయవుంచి నన్ను రక్షించు ప్రభు అంటూ సాగిలపడ్డాడు కుబేరుడు. కుబేరుడి బేల మాటలు విన్న శివుడు చిరునవ్వుతో ఇలా పలికాడు. భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశుడికి అర్పించినా అతని ఆకలి తీరుతుంది. దర్పంతో తన కడుపు నింపాలి అనుకుంటే మాత్రం సాధ్యం కాదు అంటూ ఒక గుప్పెడు మెతుకులను కుబేరుడి చేతిలో వేశాడు శివుడు. పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులను చేతపట్టుకుని పరుగు పరుగున అలకాపురికి చేరుకున్నాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురిని భక్షించేందుకు సిద్ధంగా ఉన్న వినాయకుడికి చేతులు జోడించి శివుడు అందించిన గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పించాడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుడి ఆకలి తీరిపోయింది. గణేశుడి ఆకలితో చిన్న భిన్నమైపోయిన తన రాజ్యాన్ని, చిన్నబోయిన తన పరివారాన్ని చూసుకుని కుబేరుడు స్థాణువై ఉండిపోగా, వినాయకుడు మాత్రం బొజ్జను చూసుకుంటూ తడుముకుంటూ చిరునవ్వుతో కైలాసానికి బయలుదేరాడు. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదు అన్న నీతి ఈ కథలో కనిపిస్తుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతి మనసుని జయించగలము అన్న బోధ కూడా వినిపిస్తుంది. గణపతి మోదక ప్రియుడు. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలను స్వామివారికి నివేదిస్తూ ఉంటారు. లోకఖ్యాతి గడించిన వినాయకుడిని లడ్డుక ప్రియ అని గణేశ పురాణము చెప్తుంది. అందుకే వినాయకుడికి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలతో పాటు లడ్డూలను నివేదనగా సమర్పిస్తారు. ముదాకరార్థ మోదకం సదా విముక్తి సాధకమని గణేశ పంచరత్న స్తోత్రంలో గజానన్ని స్తుతించారు ఆదిశంకరాచార్యులు. మోదకాలను నైవేద్యంగా పెట్టగానే ఆనందించే దైవమా అని కీర్తించారు. గణపతికి ఇష్టమైన కుడుముల గురించి పురాణాల్లో ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాల గణపతితో కలిసి శివపార్వతులు అడవిలో సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో గణేశుడికి తీవ్రమైన ఆకలి వేస్తుంది. దీంతో వారంతా సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకుంటారు.
శివపార్వతులకు గణేశుడికి ఘనమైన ఆతిథ్యాన్ని ఇస్తారు అత్రి మహర్షి, అనసూయాదేవి దంపతులు. ఆకలిగా ఉన్న బాల వినాయకుడికి పంచభక్ష పరమాణాలు చేసి వడ్డిస్తుంది అనసూయాదేవి. ఎంత తిన్నా బొజ్జ గణపయ్య ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుంది. అది తినగానే గణపతి యొక్క బొజ్జ నిండి ఇరవై ఒక్కసార్లు తేంచాడట. అప్పట్నుంచి ఇరవై ఒక్క కుడుములు, ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి ఒక్కోటి గణపతికి ఇచ్చి పదేసి చొప్పున దానం చేసి మిగతా వాటిని ప్రసాదంగా తినే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. వినాయక మండపాల్లో కుడుములకు ప్రతిగా లడ్డూను స్వామివారికి సమర్పించే ఆచారముంది. శివపార్వతుల తనయుడైన గణేశుణ్ణి ఆరాధించకుండా ఏ పనిని ప్రారంభించరు. ఏ శుభ సందర్భంలో అయినా గణనాథుణ్ణి ఆరాధిస్తారు. విఘ్నేశ్వరుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, ఆటంకాలను తొలగిస్తాడని ప్రగాఢ విశ్వాసం. ఒక వ్యక్తి ఎంత సంపదను కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు లేకుంటే ఆ సంపదను ఎప్పటికీ సద్వినియోగం చేసుకోలేడు. ఏ వ్యక్తి అయినా తెలివితేటలు, వివేకం కలిగి ఉండడం చాలా ముఖ్యం అనడానికి కారణమదే. ఈ రెండు లక్షణాలు ఉన్న వ్యక్తి మాత్రమే డబ్బు అసలు ప్రాముఖ్యతను అర్థం చేసుకోగలడు. అందుకే జ్ఞానం, సంపద కోసం గణేశుడు, లక్ష్మీదేవిని కలిపి పూజిస్తారు. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి సంపద శ్రేయస్సుకు చిహ్నంగా పేర్కొంటారు. అయితే సంపద శ్రేయస్సుకు కారణం తానే అంటూ లక్ష్మీదేవిలో ఒక రకమైన గర్వం ఏర్పడిందట. దాంతో మహావిష్ణువు ఆ గర్వాన్ని తొలగించాలని అనుకున్నాడట. అందులో భాగంగా ఇలా పలికాడు. లక్ష్మి, శ్రద్ధగా విను. ఏ స్త్రీ అయినా తల్లి అయ్యేంత వరకు సంపూర్ణ స్త్రీ కాదు అని అనగా, లక్ష్మీదేవికి సంతానం లేకపోవడంతో మహావిష్ణువు చెప్పిన మాటలు విని నిరాశకు గురవుతుంది లక్ష్మీదేవి. ఈ క్రమంలోనే తనకు సహాయం చెయ్యాలంటే పార్వతీదేవి చెంతకు చేరుతుంది. పార్వతీదేవికి ఇద్దరు కుమారులు, కుమారస్వామి, గణేశుడు. లక్ష్మీదేవి తన బాధను పార్వతీ అమ్మవారికి వివరిస్తుంది. దాంతో లక్ష్మీదేవి బాధను అర్థం చేసుకున్న పార్వతీ అమ్మవారు తన కుమారుల్లో ఒకరిని దత్తత తీసుకునేందుకు అంగీకరిస్తుంది. అయితే లక్ష్మీదేవి ఒకే చోట ఎప్పుడూ ఉండదని పార్వతీదేవికి తెలుసు. ఆ కారణంగా తన బిడ్డను సరిగ్గా చూసుకుంటుందో లేదో అనే అనుమానం ఉండేది. అయితే లక్ష్మీదేవి బాధను అర్థం చేసుకుని తన కుమారుడైన వినాయకుణ్ణి లక్ష్మీదేవికి దత్తత ఇచ్చింది. అమ్మవారు పార్వతీదేవి కొడుకైన వినాయకుణ్ణి దత్తత తీసుకోవడంతో ఎంతో ఆనందం చెందింది. గణేశుణ్ణి చాలా జాగ్రత్తగా చూసుకుంటానని అమ్మవారికి మాట ఇచ్చింది.
ఈ ప్రకారం ఎవరైనా ఆనందం, శ్రేయస్సు, సంపద కోసం లక్ష్మీదేవిని పూజించేవారు ముందుగా వినాయకుణ్ణి తప్పనిసరిగా పూజించాలి. ఏదైనా శుభకార్యం కోసం లక్ష్మీదేవిని పూజించే ముందు గణేశుణ్ణి పూజించిన తర్వాతే అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. అప్పుడే అమ్మవారు సంతోషించి ఆ కుటుంబంలో సిరి సంపదలు కురిపిస్తుంది. ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే చాలు, అడ్డంకులు తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనుల్లో విజయం చేకూరుతుంది. ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు కలుగుతాయి. మరి ఆ మంత్రం ఏంటి అంటే, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటే అడ్డంకులు తొలగించమని ఆ గణేశుణ్ణి ప్రార్థిస్తున్నామని అర్థం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ వైశాఖ బుధవారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం గం గణపతియే నమః.